ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు పెట్టామంటే, so Government of India, Minister of Youth Affairs and Sports, మన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐరన్ మ్యాన్, విభజిత భారతదేశాన్ని ఐక్యం చేసిన గొప్ప వ్యక్తి 150 జయంతి పురస్కరించుకొని దాని సందర్భంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇండియాలో ఉన్న ప్రతి జిల్లాలో, ఎవ్రీ డిస్టిక్లో ఒక మెగా పాదయాత్రని కండక్ట్ చేసే ఉద్దేశంతో ఆ బాధ్యతను మహిభారత్ డిపార్ట్మెంట్కి అండ్ ఎన్ఎస్ఎస్ వాళ్ళకి అప్పచెప్పడం జరిగిందండి. సో ఈ కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ 31 నుండి నవంబర్ 25 వరకు డిస్టిక్ లెవెల్లో ప్రతి జిల్లాలో పాదయాత్ర కండక్ట్ చేయడం జరుగుతుంది. సో తర్వాత నవంబర్ 26ని మన గుజరాత్లో ఎవరి డిస్టిక్లో ఇద్దరు వాలంటీర్లు సెలెక్ట్ చేసి నేషనల్ లెవెల్ పంపడం జరుగుతుందండి. సో నవంబర్ 26ని మన సర్దార్ వల్లభాయ్ పటేల్ పుట్టిన స్థలమైన కర్మసాద్ నుండి యూనిటీ ఆఫ్ ఆయన స్టాచ్యూ ఉన్న యూనిటీ ఆఫ్ ఇండియా స్టాచ్యూ ఉన్న కెవాడియా వరకు 152 కిలోమీటర్లు కవర్ చేస్తూ పాదయాత్ర నేషనల్ లెవెల్లో చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా మన ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో రాజమండ్రి ఏరియాలో కేవీసీ రోడ్ నుండి
ఏకేసీ కాలేజ్
ఏకేసీ రోడ్ నుండి జాగృతి బ్లడ్ బ్యాంక్ వరకు నవంబర్ 11ని మనం ఒక మెగా పాదయాత్రని కండక్ట్ చేయడం జరుగుతుందండి.
యూనిటీ పార్క్.
దీనికి మన గౌరవనీయులు మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు అటెండ్ అవుతారు. అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ప్రభుత్వ అధికారులు, మిగతా ప్రభుత్వ సిబ్బంది అందరూ అటెండ్ అవుతున్నారండి. మీ కార్యక్రమాన్ని మీరందరూ మన ప్రజల్లో తీసుకువెళ్ళి దీన్ని దిగ్విజయంగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Sorry for the disturbance. First నేను నా కోసం ఇంట్రడక్షన్ తీసుకోవాలి. నా పేరు గోపి తిరి అండి. నేను District Youth Officer from East Godavari, Kakinada and Yanam and also Konaseema కూడా. So Government of India, Minister of Youth Affairs and Sports, My Bharat department మాట్లాడుతున్నానండి. ఇక్కడికి విచ్చేసిన ప్రతి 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 మీడియా ప్రతినిధికి ప్రత్యేక ధన్యవాదాలండి. గ్రౌండ్ లెవెల్లో అన్ని చూసుకుంటుంది మా my Bharat department నుండి మా వాలంటరీ ఏబీవీపీ కార్యకర్త అండ్ వాలంటరీ అయినా సత్య చూసుకుంటారండి. ఆయన దీనికోసం క్లుప్తంగా వివరిస్తారు. Thank you అండి. Thank you so much.
Somu Veerraju గారు పాల్గొంటారండి దీంట్లో?
Sorry sir.
MLC Somu Veerraju గారు పాల్గొంటారా?
Protocol ప్రకారం మన ఎంపీ గారు ఆయనే లీడ్ చేస్తారు ప్రోగ్రామ్ ని. బట్ ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు అందరినీ పిలుస్తామండి.
ప్రోగ్రామ్ ఏ రోజు అండి కరెక్ట్గా?
నవంబర్ 11th అండి, 11th, November 11th.
ఎన్ని గంటలకి అండి? ఎన్ని గంటలకి?
సో యాక్చువల్లీ అయితే మనం యాజ్ పర్ మనకి స్టూడెంట్స్ అవైలబిలిటీ, నెక్స్ట్ మన వెదర్ పరంగా యాక్చువల్లీ 8 ఓ క్లాక్ స్టార్ట్ చేయాలి మన ఎండ తీవ్రత చూసుకొని. కానీ వాళ్ళ అధికారులందరూ రావడానికి 9 అవుతుంది సార్, మీకు తెలియదు ఉంది.
ఆ విగ్రహం పేరు యూనిటీ ఆఫ్ లిబర్టీ.
Yes.
ఎంతమంది పాల్గొంటారండి ర్యాలీలో?
యాక్చువల్లీ మనకి యాజ్ పర్ మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి ఇన్స్ట్రక్షన్ వచ్చిందంటే 500 మెంబర్స్ యువతతో పాల్గొనాలని మనకి ఇన్స్ట్రక్షన్ వచ్చాయండి. మన 500 అబోవ్ యూత్ ఉండే విధంగానే మనం ప్లాన్ చేద్దామండి.
మర్చిపోయాను.
చెప్పండి, మీరు మధ్యలోకి వచ్చి. ఏమన్నా మైక్ కూడా ఇచ్చేయండి గురుగారి దగ్గర. పాకెట్కి ఉంది ఆయనకి. ఏంటిది బ్లింక్ అవుతుంది?
ఎక్కట్లేదు అలాగే సరిగ్గా ఎక్కట్లేదు. గురుగారు బాగానే ఎక్కుతుంది.
చెప్పండి.
అందరికీ నమస్తే. నా పేరు సత్యసాయి. My Bharat యొక్క ఈస్ట్ గోదావరి యొక్క డిస్ట్రిక్ట్ యూత్ వాలంటీర్గా ఉన్నాను. మనందరికీ భారతదేశం యొక్క చరిత్రను తవ్వుకున్నట్లయితే అనేక సంవత్సరాల నుంచి కూడా మన దేశం వెనకబడిన దాని నుంచి భారతదేశాన్ని ఏకీకృతం చేయాలి, భారతదేశం యొక్క నవభారతాన్ని నిర్మించాలనే సంకల్పంతో పనిచేసిన గొప్ప మహోన్నతుడి యొక్క ఒక కార్యక్రమము సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ సంవత్సర వేడుకలను ఈ యొక్క My Bharat Government of India Ministry of Youth Affairs and Sports దేశవ్యాప్తంగా కూడా ప్రజల్లో ఐక్యత చాటాలనే ఉద్దేశంతో దేశంలో ఉన్నటువంటి యువతను ఏకం చేయాలి, యువతతో కూడిన సంకల్పాన్ని యువతలో, ప్రజల్లో, గ్రామాల్లో తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈ యొక్క Sardar Vallabhbhai Patel Iron Man of India అనే విధంగా ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి యొక్క ఆదర్శంగా 150వ జయంతి పురస్కరించుకుని ఈ యొక్క my Bharat east Godavari ఆధ్వర్యంలో నవంబర్ 11వ తారీఖును మన రాజమండ్రిలో ఏకేసీ కళాశాల నుండి జాగృతి బ్లడ్ బ్యాంక్ వరకు కూడా ఎంతో ఘనంగా సుమారు ఒక 1000 నుండి 2000 మంది విద్యార్థులతో, యువతతో దాంట్లో అనేక మంది పార్టిసిపేట్ చేస్తూ ఈ యొక్క పాదయాత్ర నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు గౌరవనీయులు పురంధేశ్వరి గారు మరియు ఈ యొక్క ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు శ్రీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అదేవిధంగా కీర్తి గారు, అదేవిధంగా గవర్నమెంట్ అధికారులు ఎస్పీ గారు సోము వీర్రాజు గారు యొక్క అధికారులు అందరూ కూడా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొంటారు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి ఉత్సవాలు.
ఈ యొక్క పాదయాత్ర యొక్క ప్రధానమైన ఉద్దేశము మనందరికీ ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి విభజన జరిగిన తర్వాత ఈ యొక్క నవభారత నిర్మాణాన్ని ఏకం చేయాలి. దాంట్లో అనేక నవాబులు లాంటి వాళ్ళు ఈ యొక్క హైదరాబాద్ లాంటి సిటీని కూడా వాళ్ళ దాంట్లో కలుపుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ ఉన్న టైంలో దాన్ని మొత్తం పక్కన పెట్టి వాళ్ళని కూడా మన దేశంలో కలుపుకోవాలి, మన యొక్క భారతదేశం యొక్క నవభారత నిర్మాణం చేసుకోవాలనే ఉద్దేశంతో పనిచేసి అనేక ఉద్యమాలు చేసి అనేక కార్యక్రమాలు చేపట్టి దేశం యొక్క నిర్మాణం కోసం పోరాడిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
జయంతి ఉత్సవాలు రాజమండ్రిలో.
అటువంటి వ్యక్తిని పురస్కరించుకుని అలాంటి ఎందరో కార్యక్రమాలు చేసిన కార్యక్రమాల యొక్క త్యాగానికి ఏకీకృతం, దీన్ని ప్రజల్లో ఏకీకృతం చేయాలి. దీని పేరే ప్రభుత్వం పెట్టింది దేశం యొక్క ఐక్యత ర్యాలీ. ఐక్యత అంటే మన యువతలో దేశంలో దాదాపు ఉన్న ఒక 70-65% ఉన్న యువత మొత్తము ఏకం కావాలి, ఐక్యత చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం Government of India Ministry of Youth Affairs వాళ్ళు దేశవ్యాప్తంగా కూడా దీన్ని సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ యొక్క అక్టోబర్ 31న ఆయన యొక్క జయంతిని పురస్కరించిన కూడా ఈ యొక్క దేశవ్యాప్తంగా ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి, భారతదేశం యొక్క ఉక్కు మనిషి అని చెప్పుకునే యొక్క 150వ సంవత్సరం వేడుకలు మన రాజమహేంద్రవరంలో అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటాం. దానికి మీడియా మిత్రులందరూ కూడా సహకరించి ఆ యొక్క కార్యక్రమాన్ని మనందరి చేతుల మీదుగా విజయవంతం చేయాలని చెప్పి ఈ యొక్క మీడియా సమావేశం మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ కూడా
సెంట్రల్ స్టేట్ స్పాన్సర్షిప్ ఏమైనా ఉందండి సంయుక్త ఆధ్వర్యం?
రెండు ఉందండి. మొత్తం అంతా సెంట్రల్ గవర్నమెంటే. దానికి లోకల్లో ఉన్న స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. దానికి బడ్జెట్ మిగతా అన్ని విషయాలు కూడా సెంట్రల్ గవర్నమెంటే. దీని యొక్క మొత్తం ఆర్గనైజింగ్ మొత్తం అంతా ఇంకా మేము చూసుకున్నా దానికి సంబంధించి మనకి డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉంటారు. మన రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ మరియు యానం ఎన్వైకే నెహ్రూ యువ కేంద్రాన్ని మై భారత్లో తీసుకున్నారు.
ఎన్వైకే నెహ్రూ యువ
దానిలో భాగంగా మొత్తం చూసుకున్నది శ్రీ గోపి గారు, వీరు మొత్తం ఈ యొక్క ఈయన యొక్క అండర్తో ఉంటుంది. అదేవిధంగా శ్రీ శివనాగరాజు గారు ఈ యొక్క కార్యక్రమానికి యొక్క కన్వీనర్, ఆయనతో పాటు ఉంటారు. అలాగే విధంగా ఫణేంద్ర గారు దానికి కో కన్వీనర్గా ఉంటారు. అలాగే శ్రీనివాస్ గారు ఆయన ఇంకో కో కన్వీనర్గా ఉంటారు. మేమందరం ఏకమయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని నవంబర్ 11వ తారీఖు మన రాజమండ్రిలో ఏకేసీ కళాశాల నుండి జాగృతి బ్లడ్ బ్యాంక్ వరకు కూడా పాదయాత్ర నిర్వహించుకుంటున్నాం.
సరిపోద్ది.
అక్టోబర్ 31 జయంతి కదండి.
ఎదరికెళ్ళి తీసు.
ఆ జయంతి రోజున ప్రోగ్రామ్ ఏంటి ఇక్కడ?
జయంతి రోజు లోకల్ ఏదో కార్యక్రమం చేస్తారు.
ఇచ్చిందే నిమిషంన్నర వచ్చింది.
ఆ రోజును పురస్కరించుకుని పూర్వవేడిగా ఎక్కువ కార్యక్రమాలు చేస్తారు.
నిమిషంన్నర చెప్పాడు ఆయన, ఎక్కువ.